దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఈ మాసమంతా కూడా గడిచిపోయింది, చివరి దినమున ఉన్నాము అని చెప్పేసి అని ఎవరు నాకు సహాయం చేస్తారు అని మీరు అనుకుంటూ ఉన్నారా? దేవుని బిడ్డలారా, ఎవరి సహాయం కొరకు మీరు ఎదురు చూస్తూ ఉన్నారు? కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఒక భక్తుడు అంటూ ఉన్నాడు, నా శ్రమలలో నేను యెహోవాకు మొరపెడితిని. ఏమండి, శ్రమలలో అయ్యో ప్రభువా, జనవరి నెలంతా గడిచిపోతుందయ్యా, ఈ దినము కూడా గడిచిపోయిందంటే ఈ మా ఈ యొక్క ఈ నెల మాసం ఈ మాసం అంతా కూడా గడిచిపోయినట్టే. నా పరిస్థితి ఏంటిది ప్రభువా, నేను శ్రమలో ఉన్నాను, అప్పుల్లో ఉన్నాను, ఇబ్బందిలో ఉన్నాను అనేటటువంటి స్థితిలో నువ్వు మొరపెడుతున్నావా దేవునికి? దేవుడు నీ మొరను ఆలకిస్తాడు. దేవుని బిడ్డలారా, ఆయన నిన్ను కాపాడువాడు. దేవుని బిడ్డలారా, ఆయన ఏ అపాయము రాకుండా ఆయన నిన్ను కాపాడే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తాను, ఒక భక్తుడు అంటూ ఉన్నాడు. కీర్తనలు నూట ఇరవై ఒకటవ అధ్యాయములో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఎంత చక్కగా ఉందంటే, నీ దేవుడు నమ్మదగిన దేవుడు. దేవుని బిడ్డలారా, నీ దేవుడు గొప్ప దేవుడు. ఆయన నీతోనే ఉంటూ ఉన్నాడు, నిన్ను చూస్తూనే ఉంటూ ఉన్నాడు. నీకు సహాయం చేయాలని, ఎలాంటి అపాయము నీకు రాకుండా ఉండాలని, నిన్ను క్షేమకరమైనటువంటి స్థితిలో నిన్ను ఉంచాలని చెప్పేసి అని ఆయన దూతలకి కూడా ఆయన ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. అందుకే భక్తుడు అంటున్నటువంటి మాట మనం చూసుకున్నట్లయితే, కొండల తట్టు నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును అని మరొక మాట ఏమంటున్నాడంటే, యెహోవా వలననే నాకు సహాయము కలుగును. దేవుని బిడ్డలారా, శ్రమలో ఉండి భక్తుడు మొరపెడుతూ ఉన్నాడు. కొండల తట్టు నేను నా కనులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడ నుండి వచ్చును అని మరలా అంటున్నాడు. యెహోవా వలననే నాకు సహాయము కలుగును అని చెప్పేసి అని. ఎంత చక్కని యొక్క నమ్మకము, ఎంత చక్కని విశ్వాసము చూడండి ఆ యొక్క భక్తుడిలో. ఈరోజు నీవు కూడా అదే విశ్వాసముతో, అదే నమ్మకముతో నీవు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆయన నీకు సహాయము చేస్తాడు దేవుని బిడ్డలారా. ఎందుకంటే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పద్నాలుగో వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది, భయపడకుడి, నేను నీకు సహాయము చేయుచున్నాను అని యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీవెప్పుడైతే మొరపెట్టి యెహోవా వలనే నాకు సహాయము దొరుకుతుంది అనే విశ్వాసము నీలో ఉంటూ ఉందో, ఆ విశ్వాసముతోనే, ఆ నమ్మకముతోనే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నీకు సహాయము చేసేదను అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇంత నమ్మకమైనటువంటి మాటని నీకు కలగజేస్తూ ఉన్నాడు.
ఇంత నమ్మకమైనటువంటి ధైర్యం ఇచ్చేటటువంటి మాటల్ని ఆయన నీకు తెలియజేస్తూ ఉన్నాడు. మానవులు నీకు సహాయం చేస్తానంటారు, కానీ సమయం వచ్చినాక వారు మనకి సహాయం చేయరు. నీ దేవుడు మాత్రం మాట ఇచ్చిన దేవుడు, నమ్మదగిన దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఆ దేవుణ్ణి నువ్వు నమ్ము. నీ జీవితంలో ఆయన నీకు తోడయ్యుండి నిన్ను గెలిపిస్తాడు, నీకు విజయం ఇస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను విస్తరింపజేస్తాడు. నీకు కావలసినటువంటి నీ స్థితిని దేవుడు నీకు అనుగ్రహింపజేస్తాడు. నీ స్థితిని బట్టి నువ్వు భయపడకు. నీకున్నటువంటి యొక్క ఆ యొక్క పరిస్థితులని మారిపోయిన నీ యొక్క పరిస్థితులని మారిపోయినటువంటి నీ ఆ యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి మాటలు నీ పట్ల మారిపోయినాయి కావచ్చు, అయినా నువ్వు భయపడకు. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు అని అంటున్నటువంటి మాట, భయపడకు, నేను నీకు సహాయము చేయుచున్నాను అని చెప్పేసి అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అందుకే ఆస అనేటటువంటి ఒక భక్తుడు చేస్తున్నటువంటి ఆ యొక్క ప్రార్థన చూడండి ఎంత చక్కగా ఉందో. రెండవ దినవృత్తాంతములు పద్నాలుగవ అధ్యాయము పదకొండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఆస తన దేవుడైన యెహోవాకు మొరపెట్టి, యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయము చేయము, నిన్నే నమ్ముకొని ఉన్నాము. నీ నామమును బట్టియే ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. అవును దేవుని బిడ్డలారా, ఉద్యోగము లేకుండా, ఉద్యోగము రాక గడిచిపోయిన ఈ ముప్పై దినములు అని చెప్పేసి అని ఈ యొక్క ముప్పై ఒకటవ దినమున నువ్వు భయపడుతూ ఉన్నావా? కానీ ఆస ఎంత అద్భుతంగా ప్రార్థన చేస్తున్నాడంటే, నీ నామమును బట్టి ఈ సైన్యమును ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. ఈరోజు నువ్వు బయలుదేరు. నీ జాబ్ కోసమే కావచ్చు, ఇంకా వేరే వేరే పనుల కోసమే కావచ్చు, ఇంకా ఏదైనా సరే నువ్వు బయలుదేరు, ముందడుగు వేయి. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆస అందుకే ప్రార్థన చేశాడు, యెహోవాకు మొర్రపెట్టి, యెహోవా విస్తారమైన సైన్యము చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయము చేయటం నీకన్నా ఎవరు లేరు. బలహీనులకి సహాయం చేయ దేవుడుగా ఉంటూ ఉన్నాడు. మాటల చేత కృంగిపోయినటువంటి వారికి సహాయం చేసే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఆయన తప్ప వేరే దేవుడు లేడు. దేవుడు బిడ్డలారా, ఆశకి ఉన్నటువంటి ఆ నమ్మకమే, ఆశకు ఉన్నటువంటి ఆ విశ్వాసమే ఆయన యొక్క యుద్ధ రంగములో ఆయనకు విజయమును కలగజేసింది. యెహోవా భయము చేతను, ఆయన సైన్యము భయము చేతను ఆ శత్రువులట పారిపోయి ఉన్నారట. దేవుని బిడ్డలారా, నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. నీ దేవుడు నీకు తోడుగా ఉన్న విధానమును నీ ఎదుటి వారికి దేవుడు తెలియజేయబోతూ ఉన్నాడు. నా కుమారుడికి నేను సహాయం చేస్తాను, నా కుమార్తెకి నేను సహాయం చేస్తాను, నా కుమారుడికి, నా కుమార్తెకి, నా బిడ్డల కుటుంబానికి నేను తోడుగా ఉన్నాను అని చెప్పేసి అని నీ శత్రువులకి కనబడే రీతిగా నీ జీవితంలో అద్భుతం చేయబోతూ ఉన్నాడు. ఆశ వలె నువ్వు నమ్మకంగా ఉండు, ఆశ వలె నువ్వు ప్రార్థన చేయి, దావీదు వలె నువ్వు ప్రార్థన చేయి. శ్రమలో ఉన్నావా, మొర్రపెట్టు, నీ జీవితంలో దేవుడు సహాయం చేయబోతూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది, ఎక్కడుండి ఆయన నీకు సహాయం చేయబోతూ ఉన్నాడు. కీర్తనలు ఇరవయో అధ్యాయము రెండవ వచనములో, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేస్తాడు. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తును కూడా ఆయన సఫలం చేస్తాడు. దేవుని బిడ్డలారా, ఆయనకు నువ్వు మొరపెట్టే కుమారుడిగా, కుమార్తెగా ఉండాలి. ఇదిగో దేవుడే నాకు సహాయము, దేవుడే నాకు సహాయకుడు, ప్రభువే నా ప్రాణమును ఆదరించువాడు అని చెప్పేసి అని భక్తుడు అంటూ ఉన్నాడు. నా శత్రుడు చేయు కీడు ఆయన వారి మీదికే రప్పించుచు నీ సత్యమును బట్టి వారిని నశింపజేయుము అని చెప్పేసి అని భక్తుడు విశ్వాసంతో మాట్లాడుతూ ఉన్నాడు. అవును దేవుని బిడ్డలారా, నీ మీదికి వ్యతిరేకంగా వస్తున్న మాటలే కావచ్చు, నీ మీదికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పన్నంగములే కావచ్చు, నీ మీదికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి మరి వేరే ఏ ఆలోచనలైనా కూడా సరే, దేవుడు వాటిని నాశనం చేస్తూ ఉన్నాడు. ఆయన నిన్ను దీవిస్తూ ఉన్నాడు, నీకు విజయమునిస్తూ ఉన్నాడు, నీకు సహాయం చేస్తూ ఉన్నాడు. అన్ని విధాలుగా ఆయన నీకు సహాయము చేసి నీ కోరికను, నీ ఆలోచనను కూడా యావత్తును కూడా ఆయన సిద్ధింపజేసి ఆయన నీ పనులన్నిటికి కూడా సకాలంలో పూర్తి చేసే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. ఎవరి సహాయం కొరకు నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు? దేవుని సహాయం కొరకు ఎదురు చూసి నువ్వు మొరపెట్టినట్టయితే ఈరోజు దేవుడు నీకు సహాయం చేసి నిన్ను, నీ కుటుంబాన్ని సంతోషంతో, సమాధానముతో, ప్రేమతో, ఐక్యతతో మిమ్మల్ని ఉంచి నిండారుగా ఆయన మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.